అండ్ ఈ సభలో పాల్గొన్న అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈరోజు వీకోటలో కొన్ని రోజుల ముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అండ్ అక్కడ ఆల్మోస్ట్ 50 నుంచి 55 మంది కొద్దిగా ఈ నష్టపోయారు. ముఖ్యంగా fruit and vegetable shop owners and ఇంకా వేరే వేరే ప్రొఫెషన్స్లో ఇన్వాల్వ్ అయిన మనుషులు. సో ఒక ప్రిలిమినరీ అసెస్మెంట్ చేశాము. ప్రిలిమినరీ అసెస్మెంట్ చేసిన తర్వాత ఇంకొకటి సెకండ్ అసెస్మెంట్ చేయడం జరిగింది. సో 5,50,000 వరకు అసెస్మెంట్ చేయడం జరిగింది. అండ్ దశరథ్ రెడ్డి గారు బేసిక్లీ ముందుకు వచ్చి ఒక నేనే అంత డొనేట్ చేస్తాను, నేనే ఎంత సాయం చేస్తాను, ఎంత డబ్బు కావాలంటే నేనే బేసిక్లీ సాయం చేస్తాను అలా కమిట్మెంట్ ఇచ్చి, సో వాళ్ళ ద్వారా ఈ డొనేషన్ కూడా చేయడం జరిగింది. సో మనం ఒక ప్రిలిమినరీ ఎస్టిమేషన్ చేశాము, ఇది ఫీడ్బ్యాక్ తీసుకుని చేశాము. సపోజ్ మీకు ఇంకా గ్రీవెన్సెస్ ఉంటే, సార్ ఇది కరెక్ట్గా మీరు చేయలేదు, మీరు తక్కువ చేశారు, మీరు మీ గ్రీవెన్సెస్ తహసీల్దార్కి ఇవ్వచ్చు. ఎందుకంటే మన సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు. సో ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఆ ఇన్సిడెంట్ తర్వాత వీకోటలో ఇంకేం ఇన్సిడెంట్ జరగలేదు. అండ్ సో నేను రెండు కమ్యూనిటీస్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను that law and order first priority ఉంటుంది. ఎవరైనా బేసిక్లీ లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో తీసుకుంటే, ఒక వేరే రకంగా బిహేవ్ చేస్తే, we will be very very strict. అంటే డైరెక్ట్గా టార్గెటింగ్ చేయడం జరుగుతుంది. అండ్ దయచేసి నా తరపు నుంచి అందరికీ మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను దట్ ఈ టౌన్ పీస్ఫుల్గా ఉండాలి. సో ఈరోజు ఈ మనం కార్యక్రమం చేస్తున్నాము. And I'm thankful to MLA గారు, జెడ్పీ చైర్మన్ గారు, వాళ్ళు కూడా ఒక లీడర్షిప్ ఇచ్చి టైం టు టైం కమ్యూనిటీతో ఇంటరాక్ట్ చేసి కమ్యూనిటీ బాగుండాలి, ఈ టౌన్ పీస్ఫుల్ టౌన్ అండ్ ఈ టౌన్లో పీస్ ఉండాలి. So I'm thankful to both MLA గారు as well as ZP chairperson and other leaders. వాళ్ళు టైం టు టైం ఇంటరాక్ట్ అయ్యి, కమ్యూనిటీతో ఇంటరాక్ట్ అయ్యి ఒక మంచి environment political as well as administrative create చేశారు. So I'm thankful to them also. ఈరోజు ఎస్పీ గారు వేరే ఒక కార్యక్రమంలో బిజీ అయిపోయారు, so he has not come. And I thank police department for their continuous vigil also. So చేస్తాను. నా రిక్వెస్ట్ జెడ్పీ చైర్పర్సన్ వాళ్ళు కూడా జస్ట్ అడ్రస్ చేస్తారు, షేర్ his view also.
Palamaner శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి, దశరథ్ రెడ్డి గారికి, రాము గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ముందున్నటువంటి కోట పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, మనమందరము కూడా గడిచిన ఈ విషయాన్ని మర్చిపోయి అన్నదమ్ముల మాదిరి అన్ని పండుగలు చేసుకున్నాం. ఒక పక్క వినాయక పండుగ చేసుకున్నాం, మళ్ళా ఈద్ నబీ పండుగ చేసుకున్నాం. అన్నీ కూడా మనం కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరి ఈ విధంగానే ముందుకు సాగాలి. ఏదైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం వేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి నష్టపరిహారము ఈరోజు ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా దశరథ్ రెడ్డి గారు కూడా తన వంతు సహాయంగా కలెక్టర్ గారికి నిధి సమర్పించి ఇక్కడ ఎవరైతే నష్టపోయినారో అందులో ఉత్తుప్తో భర్తీ కావడం ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైనా ఇచ్చేటువంటి సహాయం మాకు చాలదంటే కూడా మళ్ళా మీరు తహసీల్ గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు. కాబట్టి మనం అందరము కూడా అన్నదమ్ముల మాదిరి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చైర్మన్ జిల్లా పరిషత్ పెద్దలు వాసన్న గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వేదికమైనటువంటి అధికారులు, ఇతర పెద్దలు, ముఖ్యంగా వీకోట నుంచి గ్రామ పెద్దలు, ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. కలెక్టర్ గారు, చైర్మన్ గారు కూడా రెండు విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఆ జరిగినటువంటి సంఘటనను మళ్ళీ మనం గుర్తు చేసుకోకూడదు, ఎందుకంటే అది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎప్పుడు కూడా వీకోట చరిత్రలో ఇటువంటిది గతంలో మనం అందరం కూడా కలిసే ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి వాతావరణం ఉండాలనేదే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, వారందరూ కూడా కోరిక. ఆ జరిగిన సంఘటనలో ఏ సంబంధం లేకుండా నష్టపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజంగా వాళ్లకు ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు ఏ సంబంధాలు లేకపోయినా కూడా దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ ఫ్రూట్ షాప్లో అన్వర్ బాషా కావచ్చు, మరి అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్లో ఉన్నటువంటి ఫ్రూట్ షాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని నష్టపోయాం ఆ రోజు. అటుపక్క రెండు వర్గాల్లోనే కొంత నష్టపోయాం. ఆ నష్టాన్ని ఈరోజు మీకు ఇచ్చేటువంటి పెద్ద మనసు చేసినటువంటి దశరథ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ ప్రాంతం తరఫున. మరి ఆయన ఎప్పటి నుంచినో వీకోటలో ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ ద్వారా మనకు ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవలు కూడా అందిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ముందుకు వచ్చి చేయడం అనేది నిజంగా మనం అభినందించాల్సినటువంటి విషయం. నేను మిమ్మల్ని పదే పదే కోరుకునేది, వి. కోట ప్రాంతం మనకు రెండు రాష్ట్రాలు అంటే మూడు రాష్ట్రాలకు మధ్యన ఉండేటువంటి రాష్ట్రం. మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అన్ని రాష్ట్రాల్లో మిళితమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు ఎప్పుడు కూడా కలిసిమెలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి మన పక్కన ఉంది. దాన్ని మనం కాపాడేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు ఆఖరణ, ఎక్కడైనా ఇటువంటి కమ్యూనల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తే తప్పనిసరిగా మేము చాలా గట్టిగా దానిపైన టార్గెట్ చేసి మేము వెళ్తామని చెప్పాడు. కాబట్టి అటువంటి ఎలిమెంట్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కూడా చేయాల్సినటువంటి అవసరం భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు కోసం అటువంటి ఆ ఎలిమెంట్స్ను రెండు పక్కల నుంచి కూడా ఏరివేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన, వాళ్ళకు సహకరించాల్సినటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు కావచ్చు మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ రోజు మొన్న జరిగినటువంటి నష్టంలో ఎవరికైనా ఇంకా మాకు ఎక్కువ నష్టం జరిగింది, పూర్తిగా మేము నష్టపోయాం, మాకు సక్రమైనటువంటి దానికి సంబంధించినటువంటి పరిహారం మాకు రాలేదు అనేటువంటి బాధ ఎవరికైనా ఉంటే మీరు మళ్ళా కూడా చెప్పచ్చు. ఒక ఆర్థిక సహాయమే కాదు, ఇంక ఏ సహాయం కావాల్సినా కూడా తప్పకుండా కూడా అధికారులు ఉన్నారు. మీ ప్రజాప్రతినిధులుగా నేను కూడా ఎప్పుడూ మీకు తప్పనిసరిగా మీ బాగు కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సో మీరు ఎవరైనా అమౌంట్ రాలేదంటే కూడా ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు, జడ్పీ చైర్మన్ కానీ చెప్తే ఆ అకౌంట్ ఇప్పుడే జస్ట్ 1 అవర్లో ఎంత టైం పడుతుంది? హాఫ్ అన్ అవర్లో క్రెడిట్ అయిపోతుంది,
అకౌంట్ డైరెక్ట్గా క్రియేట్ అయిపోతుంది, చెక్కులు ఇచ్చే కార్యక్రమం లేకుండా నేరుగా మీ అకౌంట్కే ఎవరైతే నష్టపోయినారో ఆ అకౌంట్ క్రియేట్ అయిపోతుంది.
డైరెక్ట్గా క్రెడిట్ అయిపోతుంది.
దాదాపు 55 మంది అనుకుంటారు,
ఇమీడియట్గా
66, 66 మంది.
66 మనిషికి అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎవరికైనా మా అకౌంట్లో డబ్బులు పడలేదు.
నెక్స్ట్ ఒక వారం వరకు తహసీల్దార్ ఆఫీస్లో మీరు అప్లికేషన్స్ ఇవ్వచ్చు.
అంటే ఇది ఎలా అసెస్మెంట్ చేశామో ఇది కూడా నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఎంక్వైరీ చేశాం పోలీస్ ద్వారా, వాళ్ళు కూడా ఫీల్డ్కి వచ్చి ఎంక్వైరీ చేశారు. సపోజ్ ఇది తక్కువ ఉంది సార్, నాకు ఇంకొద్దిగా ఎక్కువ కావాలి కూడా మీరు నిజమైతేతోటి ఒక అప్లికేషన్ ఇవ్వచ్చు. సో that నేను మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసి దశరథ్ రెడ్డి గారు ఇంకొక చాలా మందిని స్టాఫ్ తీసుకుని ఎలా మీకు రీకంపన్సేట్ చేయగలుగుతాము కూడా చర్యలు తీసుకుంటాం. ఈ లిస్ట్ కూడా అమ్మా ఈ అందరికీ షేర్ చేయండి, మీడియా కూడా షేర్ చేయండి. సో that వాళ్ళకి రేపు డౌట్స్ ఉంటే కూడా ఇది చూసుకోవచ్చు. ఇది మీ ఆఫీస్లో పెట్టండి అండ్ ట్రాన్స్పరెంట్గా మీరు అన్నీ చూసుకోవచ్చు, ఎవరెవరికి ఏమి ఇచ్చాము, ఎవరికి ఎలా చేయడం జరిగింది. మీకు డౌట్ ఉంటే మళ్ళీ ఒక వారంలో మీరు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. సో that అవసరం ఉంటే మళ్ళీ ఒక్కసారి డబ్బు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
దూరం రానా.
సెట్ అయిందా లేదా?